ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, అలాగే యూరియా కరెక్ట్ సప్లై చేయాలి. ఏ పంటలకైతే గిట్టుబాటు ధర లేదో ఆ పంటలకంతా గిట్టుబాటు ధర కల్పించాలనేది మా డిమాండు. ఈరోజు రైతుల తరపున పోరాటం ఇది. ఈరోజు ఉల్లి ఉల్లిపాయ మార్కెట్లో వచ్చేసి ముప్పై రూపాయలు ఉంటే వీళ్ళు పన్నెండు వందలు కొంటాము, పన్నెండు రూపాయలు కొంటామంటున్నారు. పన్నెండు రూపాయలు కూడా సరిగ్గా కొనకుండా రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే ఇదంతా బోగస్ అని వాళ్ళ ముందే వాళ్ళ మీద మళ్ళీ కేసులు పెడుతున్నారు. ఒకవేళ వాళ్ళు రైతులు వాళ్ళు తాగింది పురుగుల మందు కాదు విస్కీ తాగినారనుకుంటే మరి డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు సెలైన్ ఎందుకు ఎక్కించినారు అంటే డాక్టర్లకు ఆ మాత్రం తెలివి లేదనుకుంటున్నారా? సెలైన్ ఎక్కించినారంటే సీరియస్గా అంటే సెలైన్ ఎక్కిస్తారు. కాబట్టి ఈరోజు రైతులను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఉల్లి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారంటే అంతకంటే దారుణం ఉందా? కాబట్టి యూరియా సప్లై చేస్తామంటున్నారు. యూరియా కోసము రైతులు అధికారుల కాళ్ళు పట్టుకుంటున్నారు. అంటే రైతులను బిచ్చగాళ్ళని చేస్తున్నారు. ఇంత ఘోరంగా మీరు పరిపాలన చేస్తూ మళ్ళీ సిగ్గన్న లేక అనంతపూర్లో సూపర్ సక్సెస్ సభని పెట్టినారు. ఏమి మీరు సూపర్ సక్సెస్ సిక్స్లు పాటించినారు? ఏమైనా రైతులకు ఇరవై వేలు ఇచ్చినారా? ఇవ్వలేదు ఇంతవరకు. రెండోది నిరుద్యోగ భృతి ఇచ్చినారా? ఇవ్వలేదు. పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు పదహైదు వందల చొప్పున ఇచ్చినారా? ఇవ్వలేదు. ఏదైతే యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పింఛన్ ఇచ్చినారా? ఇవ్వలేదు. సిగ్గన్న లేక మళ్ళా విజయోత్సవ సభ అంట. ఆ పాల్గొనే వాళ్ళకన్నా మూతికి మిస్ మసిపోయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ఉల్లిని రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలకు కొనాలి. కొనకుంటే కనుక ఈ ఉద్యమాన్ని ఇట్నే కంటిన్యూ చేస్తాం. మీరు కేసులు పెట్టినా ఏం చేసినా భయపడేది లేదు. ఇన్ని రోజులు రెడ్ బుక్లో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉండాలనుకున్నాం, కానీ ఈ అరెస్టుల వల్ల రైతులు కూడా రెడ్ బుక్లో ఉండారనేది అర్థమవుతుంది. ఇంకా ఇంకా ఎవరెవరు ఉంటారో, ఎంప్లాయీస్ ఉంటారు, అన్ఎంప్లాయీస్, వీళ్ళందరూ కూడా రెడ్ బుక్లో ఉండారని అర్థమవుతుంది. కానీ రెడ్ బుక్ పాలనకు అంతమొందించే కాలం దగ్గరకు వచ్చింది, గుర్తుపెట్టుకోండి.